హాయ్ అండి, అందరికీ నమస్తే. జనరల్‌గా అందరూ టీవీ యూనిట్ అనేది ఒక పదివేల రూపాయలు అయిపోతుందేమో, లేకపోతే ఒక ఇరవై వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. అయితే రియాలిటీకి మీరు ఇక్కడ చూస్తున్న విధంగా ఒక టీవీ యూనిట్‌ని మనం బిల్డ్ చేసుకోవడానికి టోటల్‌గా ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇక్కడ మీరు చూస్తున్న టీవీ యూనిట్ యొక్క వెడల్పు అనేది పది అడుగులు అనేది ఉంటుందండి. ఎత్తు అనేది ఎనిమిది అడుగుల వరకు కూడా ఉంటుంది. ఎనిమిది ఇంటూ పది సైజులో ఉండే టీవీ యూనిట్ అనమాట. దీనికి కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్లో ప్లైవుడ్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఈ ప్లైవుడ్ కూడా నెంబర్ వన్ ప్లైవుడ్ అనమాట. మనకి బీడబ్ల్యూపీ ఉంటుంది కదా, మెరైన్ గ్రేడ్, ఇది సెవెన్ వన్ జీరో గ్రేడ్ అనమాట. ఇది బాయిలింగ్ వాటర్ ప్రూఫ్. ఈ మెటీరియల్ అనేది యూజ్ చేయడం జరిగింది బ్యాక్గ్రౌండ్లో ప్లైవుడ్లో అనమాట. ఇక్కడ మీరు ఎటువంటి షెల్ఫ్లు ఇలాంటివి ఏమి ప్రొవైడ్ చేయట్లేదు. జస్ట్ మీరు ఎంటీ వాల్ అనేది చూపించినట్లయితే ఆ ఎంటీ వాల్కి మీరు ఇక్కడ చూస్తున్న విధంగా బ్యాక్గ్రౌండ్లో ప్లైవుడ్ షీట్లు అనేవి పెట్టడం జరుగుతుంది. ఈ ప్లైవుడ్ షీట్లు కూడా నాలుగు షీట్ల వరకు కూడా పడతాయి. పది అడుగులు అంటున్నారు వెడల్పు అనేది. షీటే మనకి నాలుగు ఇంటూ ఎనిమిది సైజులో షీట్ అనేది వస్తుంది. నాలుగు అడుగులు వెడల్పు, ఎనిమిది అడుగులు ఎత్తుతోటి షీట్ అనేది వస్తుంది. రెండున్నర షీటే కదా పడుతుంది అని చెప్పి అని మీరు అనుకోవచ్చు. మిగతా షీట్లు ఏవైతే ఉన్నాయో ఆ షీట్లన్నీ కూడా మీరు ఇక్కడ చూస్తున్న ఈ డిజైన్ ఏవైతే చేశారో ఈ డిజైన్స్కి సంబంధించి చిన్న చిన్న షెల్ఫ్లు ఇలాంటివన్నీ చేయించుకుంటాం. అలాగే కింద మనకి బాక్స్ యూనిట్ అనేది వస్తుంది. వీటిలన్నిటికీ కూడా మొత్తంగా కలుపుకొని నాలుగు షీట్ల వరకు కూడా మనకి పట్టడం జరుగుతుంది. సో మనకి ప్రజెంట్ ఒక షీట్ ధరే రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేలు మూడు వేల ఐదు వందల రూపాయల దాకా కూడా వీటిలో బ్రాండ్ను బట్టి కాస్ట్ అనేది ఉంది. సో మనం ఇక్కడ వచ్చేసరికి ఒక మూడు వేల రూపాయలు పడే షీట్నే తీసుకుందాం. నాలుగు షీట్లు తీసుకుంటాం కాబట్టి పన్నెండు వేల రూపాయల దాకా ఓన్లీ బ్యాక్గ్రౌండ్లో వేసుకునే ప్లైవుడ్ షీట్లకు మాత్రమే ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే ప్లైవుడ్ పైన వేయడానికి మనం వాటికి సంబంధించి యాక్రిలిక్ షీట్స్ అనేవి తీసుకుంటాం. ఇవి ఒక రెండు షీట్ల వరకు కూడా పడతాయి. ఈ రెండు షీట్లకి ఒక షీట్ ధరే మనకి మూడు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున ప్రజెంట్ మార్కెట్లో తీసుకుంటున్నారు. సో రెండు షీట్లకి కలుపుకొని ఏడు వేల ఆరు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే దీనికి బ్యాక్గ్రౌండ్లో ప్లైవుడ్ పైన మరొకటి యూజ్ చేయడానికి పీవీసీ మనకి లోవర్స్ ఏవైతే ఉంటాయో ఇలాంటి లోవర్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. ఇది సిక్స్ ఇంచ్ విడ్త్ తోటి వెడల్పు సిక్స్ ఇంచెస్ అయితే వస్తుంది. పొడవు వచ్చేసరికి తొమ్మిదిన్నర అడుగు పొడవుతోటి అయితే ఈ మనకి ఈ పీవీసీ లోవర్స్ అనేవి దొరకడం జరుగుతుంది. వీటిలో చాలా రకాలైతే ఉంటాయండి. మనకి చార్కోల్ ప్యానల్స్ అని చెప్పేసరికి ఇంకా చాలా రకాలైతే ఉంటాయి. అలాంటి వాటికి వెళ్ళినట్లయితే మీకు ఇంకా కాస్ట్ అనేది అవుతుంది. జస్ట్ మీరు పీవీసీ లోవర్స్ అనేవి తీసుకున్నట్లయితే ఈ దీని యొక్క ఒక్క ప్యానల్ కాస్టే మీకు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల దాకా ప్రజెంట్ మార్కెట్లో అయితే చార్జ్ చేస్తున్నారు. ఇది ఏరియాస్ని బట్టి కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుంది. అంటే పన్నెండు వందలు కొన్ని ఏరియాలో తీసుకుంటూ ఉంటారు. మనకి ఆన్లైన్లో చూసుకుంటే కొన్ని ఎనిమిది వందల రూపాయలు ఆ విధంగా కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ ఒక ప్యానల్ అనేది మనకి వెయ్యి రూపాయలు అనేది పడుతుంది సింపుల్గా చూసుకున్నా సరే. మేము ఇక్కడ తెప్పించిన ప్యానల్ థౌజండ్ రూపీసే పట్టడం జరిగింది. సో ఇవి మొత్తం కూడా మాకు పదిహేను ప్యానల్స్ అనేవి వీటికి పట్టడం జరిగింది. పదిహేను ప్యానల్స్కి కలుపుకొని మనకి వెయ్యి రూపాయలు చొప్పున పదిహేను వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించిన యాక్సరీస్ ఏవైతే ఉంటాయో అంటే కింద మనకి హ్యాండిల్స్ ఏవైతే ఉంటాయో ఆ హ్యాండిల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ఇన్స్టాల్ చేయడానికి గమ్ము, వాటికి సంబంధించిన యాక్సెసరీస్ వీటిలన్నిటికీ ఒక టూ థౌజండ్ రూపీస్ వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. ఇక టోటల్గా ఇలా ఒక పది ఇంటూ ఎనిమిది సైజులో ఉండే ఒక టీవీ యూనిట్ని మనకి రెడీ చేసి ఇవ్వడానికి టోటల్గా కార్పెంటర్ మేస్త్రి గారు ఎవరైతే ఉంటారో వారు వచ్చేసరికి పదివేల రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయల దాకా తీసుకుంటూ ఉంటారు. కొన్ని ఏరియాస్ని బట్టి వారు కొంచెం డిమాండ్ని బట్టి కూడా కాస్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రా కూడా ఛార్జ్ చేసే అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఫ్రీగా ఉంటే కాస్ట్ అనేది తక్కువగా తీసుకొని చేయడం జరుగుతుంది. వాళ్ళు బిజీగా ఉంటే మాత్రం మనం కంపల్సరీ చేయించుకోవాలనుకున్నప్పుడు కొంచెం కాస్ట్ అనేది ఎక్కువే అవుతుంది. సో కార్పెంటర్ మేస్త్రి గారికి నేనైతే ఇక్కడ ఒక పదివేల రూపాయలు అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా మనకి టోటల్గా ఒక టీవీ యూనిట్ అనేది ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో బిల్ చేసుకుంటానికి ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈ మెటీరియల్కి కానీ అన్నిటికీ కలుపుకొని నలభై ఆరు వేల ఆరు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇంకా ఇందులో మనం ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేయలేదన్నమాట. సో ఇంచుమించుగా ఒక టీవీ యూనిట్ ఒక పది అడుగుల వెడల్పు ఎనిమిది అడుగుల ఎత్తుతోటి ఉండే ఒక టీవీ యూనిట్ మనం కంప్లీట్గా చేయించుకోవాలనుకున్నట్లయితే ఇంచుమించుగా యాభై వేల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉందన్నమాట. అయితే ఇక్కడ మీరు ఏ మెటీరియల్ వాడుకుంటున్నారు అనే దాన్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయ్యి అవుతుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకన్నట్లయితే ఇది మొత్తం దీనిలో యాక్రిలిక్ అనేది యూస్ చేసుకోవడం జరిగింది. యాక్రిలిక్ షీటే మీకు మూడు వేల ఎనిమిది వందలు నాలుగు వేల రూపాయలు ఆ విధంగా పడుతుంది. ఇందులో మీరు సన్ గ్లాసు అలాంటివి కూడా దొరుకుతాయి. అలాంటి మెటీరియల్ యూస్ చేసుకుంటే ఆ షీట్ యొక్క ధర మీకు పదిహేను వందలు రెండు వేల రూపాయల లోపే వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు ఏ మెటీరియల్ యూస్ చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీకు బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే మనకి ప్రాంతాలను బట్టి మెటీరియల్ యొక్క కాస్ట్ కూడా మారుతూ ఉంటుంది అనమాట. సపోజ్ వీటికి బ్యాక్గ్రౌండ్లో యూస్ చేసిన పీవీసీ ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో వీటి యొక్క కాస్ట్ అనేది కొన్ని ప్రాంతాల్లో పద్నాలుగు వందల రూపాయలు పదిహేను వందల రూపాయల దాకా తీసుకుంటూ ఉంటారు. కొన్ని చోట్ల వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పన్నెండు వందల రూపాయల్లోనే ఇవి దొరకడం జరుగుతుంది. సో ఇలా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.